అందరం మాట్లాడుతున్నాం. రేపు జరగబోయే ఎంవీఆర్ కళ్యాణ మండపంలో ప్రజా ఉద్యమం ఏదైతే ఉందో, అంటే బూడిద కాలుష్యం వలన ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, వారికి మద్దతుగా రేపు జరగబోయే కార్యక్రమానికి మా వంతు నుంచి కూడా మేము కూడా పూర్తి మద్దతు మేము కూడా తెలియజేస్తున్నాం. మరి సీనియర్ జర్నలిస్టులు భాషా గారు ఉన్నారు, మరి వారు కూడా మాట్లాడతారు.
మా మద్దతు కూడా పూర్తిగా ఉండిద్ది. ఈ పోరుబాటకి, ప్రజా సంక్షేమ యాత్రకి అందరూ తోడుగా ఉండి ముందు నడిపిస్తామని చెప్తున్నాం.
అదేవిధంగా మరో సీనియర్ సత్య గారు, రాఘవులు గారు వీళ్ళు కూడా మాట్లాడతారు.
ఇబ్రహీంపట్నం vtps కేంద్రం ఏవైతే కాలుష్య గ్రామాల ప్రజలు ఉన్నారో ఆ ప్రజలంతా కూడా ఇది రాజకీయ ఉద్యమం కాదు, ప్రజా ఉద్యమం. ప్రజా ఉద్యమం అనే విషయాన్ని రాజకీయ నాయకులందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఏదైతే ఇబ్రహీంపట్నం ఎంవీఆర్ కేంద్రంగా రేపు vtps కాలుష్యంపై జరుగుతున్న ప్రజా ఉద్యమంలో ప్రజలందరూ పాల్గొవాలని, ఆ ప్రజా ఉద్యమానికి జర్నలిస్టుగా మేమంతా కూడా తోడుగా ఉంటామని, మీరు చేసే పోరాటానికి మా రూపంలో ఎప్పుడు ఇది వార్తల రూపంలో కానీ ప్రజల చైతన్యం చేసే విషయంలో కానీ మేము ఎప్పుడు ముందుండి మీ పోరాటానికి మద్దతుగా నిలుస్తామని తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే రాజకీయ నాయకులు ఎవరు కూడా ఇక్కడ రాజకీయ ప్రసంగాలు చేయడానికి అవకాశం లేదు. ఇదే ప్రజా ఉద్యమం. కాలుష్యం ఎవరైతే కాలుష్య బాధిత ప్రజలు ఉన్నారో ఆ ప్రజలు స్వచ్ఛందంగా ఈ ఉద్యమానికి నాంది పలికారు. కాబట్టి ప్రజలు ఎవరు, రాజకీయ నాయకులు ఎవరు తమ ఎజెండాలను పక్కన పెట్టి ఈ కాలుష్య నివారణకి ఎటువంటి చర్యలు తీసుకోవాలో దాని మీద మాత్రమే తమ ప్రసంగాలు ఉండాలని తెలియజేస్తున్నాం.
రాజకీయాలకి అతీతంగా జరుగుతున్న ఈ ఉద్యమానికి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలిపారు. అందులో భాగంగా ఇబ్రహీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్న జర్నలిస్టులు అందరం మేము కూడా పూర్తి సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ, అలాగే ఆ ఉద్యమానికి సంబంధించి ఎలాంటి సహకారమైనా సరే మా తరపు నుంచి మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాజకీయంగా ఏవైతే నాయకులు ఏవైతే కొద్దిగా దీన్ని భుజాన్ని వేసుకుని ఏదో లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో ఉంటే మాత్రం దాన్ని ఇప్పుడే విరమించుకోండి. రాజకీయ నాయకులకు కానీ రాజకీయ జెండాలు కానీ అజెండాలు కానీ అక్కడ అనుమతి లేదు. అలాగే అక్కడ ఎంట్రీ కూడా లేదని ముందుగానే చెప్పే పరిస్థితి ఉంది. జనమందరూ కూడా మిమ్మల్ని అక్కడ ఆ సందర్భంలో రాజకీయాలు మాట్లాడి మేము వచ్చేస్తాం ఇచ్చేస్తాం చెప్పి హామీలు ఇస్తే కనుక అక్కడే తిరగబడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు స్వచ్ఛందంగా ఒక పౌరుడిగా, స్థానికుడిగా, కాలుష్య బాధితుడిగా రావాలని ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒక మాట మద్దతు తెలపని చెప్పనా?
ఒక మాట మాట్లాడాను, మద్దతు చెప్తున్నాను చెప్పేసి అయిపోయింది.
Thank you అండి. ఇది మా జర్నలిస్టుల నుంచి రేపు జరగబోయే ఎంవీఆర్ కళ్యాణ మండపంలో రేపు జరగబోయే ప్రజా ఉద్యమానికి మేమంతా కూడా మద్దతు, సంపూర్ణ మద్దతు ఉంటుంది. ఇందులో ఏ రాజకీయ జెండా కనపడదు, ఏ రాజకీయ నాయకుడు యొక్క ప్రసంగాలను అనుమతించం. ఒకవేళ రాజకీయ నాయకుడు తమ తమ నాయకుల్ని, పార్టీలను గొప్ప చేసుకొని ఈ ఉద్యమాన్ని ఏదో నీరు గార్చే ప్రయత్నం చేసినా మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. కానీ దీనికి పూర్తిగా మా మద్దతు ఉంటుందని తెలియజేస్తూ మా తరపు నుంచి మేము మరి రేపు జరగబోయే ఉద్యమానికి మద్దతు తెలియజేస్తున్నాం. Thank you అండి. Thank you so much.